ఎక్కడికో రెడీ అయి వెళ్తున్నారు అని అనుకుంటున్నారా? ఎక్కడికి లేదండి. మా కమ్యూనిటీలో వినాయక చవితి సెలబ్రేషన్స్ అప్పుడే స్టార్ట్ అయిపోయింది. మా వాడు గుంజులు తీయడం కూడా ప్రాక్టీస్ చేస్తున్నాడు. అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్న ఫస్ట్ ఫెస్టివల్ ఈ వినాయక చవితి అండి. కర్ర పూజ స్టార్ట్ చేశారండి, అందుకనే మేము కిందకు వెళ్తున్నాము. ఫస్ట్ టైం వింటున్నాను నేనైతే వినాయక chavithiki కర్ర పూజ చేయడము. పెళ్ళిళ్ళకి విన్నాను, దాని తర్వాత గృహప్రవేశాలు అదే ఇల్లు స్టార్ట్ చేసేటప్పుడు ఈ కర్ర పూజని పెట్టడం చూశాను. కానీ వినాయక chavithiki కర్ర పూజ చేయడం నేనైతే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. మొత్తానికి కర్ర పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. మా సైడ్ దీన్నే పాలకంబం అని కూడా అంటారు. ఒక కర్ర తీసుకొని దానికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి ఫ్లవర్స్ పెట్టి పూజ చేస్తారండి. చూడాలి మొత్తానికి వినాయక చవితి సెలబ్రేషన్స్ మేము ఎలా చేసుకుంటామో అని వెయిట్ చేస్తున్నాం. మీకు కూడా ఎగ్జైటింగ్గా ఉందా? అయితే మీరు వచ్చేయండి, అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుందాం.